హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు మా ఇంట్లో వైరల్ చీజ్ కేక్ చేసామండి. ఇప్పుడు ఇదంతా ట్రెండింగ్లో ఉంది కదా, చాలా బాగా వచ్చిందనమాట. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మేరీ బిస్కెట్లు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. మెయిన్గా ఈ చీజ్ కేక్కి బిస్కెట్లని బేస్గా యూజ్ చేసుకుంటాం. నేను మేరీ బిస్కెట్లు యూజ్ చేశాను, మీ దగ్గర ఏ బిస్కెట్లు ఉన్నా కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత ఓరియో బిస్కెట్లు కూడా నేను యూజ్ చేశాను, రెండు లేయర్స్గా వేసాను. ఒక కంటైనర్ తీసుకొని దాంట్లో బిస్కెట్లు పౌడర్ వేసుకోవాలి. ఫస్ట్ లేయర్గా మేరీ బిస్కెట్లు వేసుకున్నాను. దానిలో కొంచెం బటర్ వేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒక స్పూన్తో నీట్గా లేయర్లా అద్దుకున్న తర్వాత మరో లేయర్కి ఇప్పుడు ఓరియో బిస్కెట్లను కూడా తీసుకున్నాను. అందులో కొంచెం బటర్ వేసుకొని మరో లేయర్లా నీట్గా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మరో బేస్లా తయారవుతుంది కదా. దీన్ని ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒక కాసేపు పెట్టుకుంటే కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు ఒక అర లీటర్ పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చాక అందులో ఒక స్పూన్ వెనిగర్ వేసుకుంటే పాలు చక్కగా విరుగుతాయి. వెనిగర్ లేకపోతే నిమ్మరసం వేసైనా కూడా విరగొట్టుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉంటే మొత్తం పాలన్నీ నీట్గా విరిగిపోతాయి. అంతా కూడా చూసారా, బాగా విరుగుతుంది కదా. మరి కొంచెం మరొక ఒక నిమిషం పాటు కలిపితే సరిపోతుంది. బాగా విరిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని అందులో ఈ మొత్తం మనం స్ట్రైన్ చేసుకోవాలి. అలా పన్నీర్లా వస్తుంది కదా నీట్గా చేసుకుంటే. అలా మనం స్ట్రైన్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుని దాన్ని కడుక్కోవాలి. లేకపోతే మనం వెనిగర్ వేసాం కదా, కొంచెం పులుపుదనం ఉంటుంది. అది లేకుండా మనం నీట్గా వాటర్తో కడుక్కున్న తర్వాత ఇది గట్టిగా పిండుకోవాలి. నీట్గా పిండుకోవాలి, గట్టిగా వాటర్ ఏమీ లేకుండా పిండుకోవాలి. చూసారా, ఇలా గట్టిగా పిండడం వల్ల మొత్తం ఉండే అందులో లోపల ఉండే వాటర్ అంతా కూడా పోతుంది. ఇలా ముద్దలా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ paneer మిశ్రమంలో ఒక టూ స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. అలాగే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవాలి కొంచెం. ఇందులో ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. మన దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మేగడనైనా వేసుకోవచ్చు. నేను మేగడే వేసుకున్నానండి, మా దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదు. మొత్తం బ్లెండ్ చేసుకుంటే ఇలా క్రీమీ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు దీన్ని మనం మరో లేయర్గా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన అవి గట్టిగా అయ్యింది. ఇప్పుడు కింద లేయర్ అంతా కూడా దీనిపైన ఏంటంటే మనం దీన్ని మరొక లేయర్గా వేసుకోవాలి. ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. కార్నర్లో కూడా నీట్గా ఫిల్ చేసుకోవాలి, మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నీట్గా బాగుంది కదా, ఇలా లేయర్స్ లేయర్స్లా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనం ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ పాటు పెట్టుకోవాలి. నేను blueberry వాడుతున్నానండి. మీరు దీనికి దీని బదులు చాక్లెట్ అయినా కూడా వాడుకోవచ్చు, స్ట్రాబెరీస్ అయినా వాడుకోవచ్చు, మన దగ్గర ఏమున్నా వాడుకోవచ్చు. మ్యాంగో వేసుకున్నా చాలా బాగుంటుందండి. నేను blueberry వాడుతున్నాను. దీనిలో కొంచెం ఒక టూ స్పూన్ షుగర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకుని ఇలా ఉడికించుకున్నాను అనమాట. చూసారా, ఇలా దగ్గర పడింది కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం ఫ్రీజర్లో పెట్టుకున్నది కూడా తీసుకొని ఇప్పుడు దానిపైన మరో లేయర్లో వేసుకోవాలి. నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి దీన్ని కూడా. ఈ లేయర్ అంతా నీట్గా గ్యాప్ లేకుండా మొత్తం కవర్ చేసుకోవాలి. మొత్తం కార్నర్లు కూడా నీట్గా సెట్ అయ్యేలా కవర్ చేసుకోవాలి. ఇలా మొత్తం లేయర్లా వేసుకున్న తర్వాత చూసారా, లేయర్ లేయర్లా అలా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం టూ త్రీ అవర్స్ ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రీజర్లో పెట్టుకోవడం వలన కేక్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు టూ త్రీ అవర్స్ తర్వాత దాన్ని బయటకు తీసి చూస్తే మన చీజ్ కేక్ రెడీ అయిపోయినట్టే. దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Bye bye.